అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు ఆవకాయ పచ్చడి తయారీ విధానం. ఇవి మామిడికాయలు తీసుకున్నానండి. ఒక ఆరు కాయలు తెచ్చుకున్నాను. అందులో మూడు కాయలు వేస్తున్నానండి. ఇవి పెద్ద రసాలేను కాయలు. ఆవకాయకి పులుపు బాగానే ఉంటుందండి. ఇవి మేమే కడిగి శుభ్రం చేసుకుని ముక్కలు కూడా కట్ చేస్తానండి. మాకు పచ్చడికి బయట కోయచ్చు, మేమే కోసుకుంటాము. ఇలా టెంక లోపల తీయాలండి. తీసి లోపల ఏమి ఇది లేకోకుండా రేకెళ్ళే ఉంటుంది, అది కూడా లేకుండా తీసేయాలి. ఇలా చేసిన వాటిని సన్నగా ముక్కలు కోసుకుని పెట్టుకోవాలండి. ముందుగా ఆ రోజు చేసింది అయితే బాగుంటుందండి ఆవు పిండి. ఆవాలు తీసుకున్నాను. మనం కొలతకి ఏదైతే కొలిసామో దానికి నాలుగు ఇంతల మామిడికాయ ముక్కలు అయితే ఒక వంతు ఆవపిండి పడుతుంది. ముందు నాలుగు లోటాలు మామిడికాయ ముక్కలకి ఒక లోట పడుతుందండి. ఈ మిక్సీ పట్టి ఉంచాను. ఇప్పుడు వీటిని రెండు సార్లు వేయాలండి. ఆవపిండి మెత్తగా అవ్వాలి కదా. మిక్సీలో కొలిసి పెట్టుకున్నాను వేరే గిన్నెలో. ఆవపిండి అప్పుడప్పుడు చేసింది చాలా ఫ్రెష్గా ఉంటుందండి. బయటవైతే ఏవేవో కలుపుతారు, అది కరెక్ట్ కాదు. మనం ఆవకాయకి సన్న ఆవాలు తీసుకోవాలండి, ఘాటు ఎక్కువ ఉంటుంది. ఈ ఆవు పిండితోటే టేస్ట్ ఉంటుందండి ఆవకాయ పచ్చడి. ఇది చాలా బాగుంటుందండి, ప్రతి సంవత్సరం చేసుకుంటాము. ఇప్పుడు ఈ ముక్కల్ని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసుకున్న ముక్కలు కొలుసుకోవాలండి. ఇవి లోట, ఇది హాఫ్ లీటర్ లోటా అండి. దాంతో మొత్తం రెండు సేర్లు ముక్కలు అయినాయండి. ఇది ఒకటి, రెండు అట్లా కొలిసి మొత్తం నాలుగు లోటాలు అయినాయి. కొలిసి పెట్టుకున్నాము. అంటే మేము కొలతతోటే చేస్తామండి ఆవకాయ. ఇది సంవత్సరం అంతా కూడా ఫ్రెష్గా ఉంటుంది పచ్చడి. ఈ మూడో రోజు కలిపిన మూడో రోజు తిరగ కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేస్తామండి. పచ్చడి అప్పుడు రంగు కూడా మారదు, బాగానే ఉంటుంది. ఇప్పుడు ఇవి నాలుగు డబ్బాలు, నాలుగు లోటాలు ముక్కలండి. ఇవి కరెక్ట్గా నాలుగు లోటాలు అయినాయి. మూడు కాయలు, పెద్ద రసాల కాయలండి. ఈ ఉప్పుని కూడా కొంచెం తగ్గించేసుకోవాలండి కొలతకి. దీన్ని కూడా గళ్ళుప్పు వాడాలి పచ్చడికి, నిలవ పచ్చళ్ళకి. దీన్ని కూడా మిక్సీ వేసి దానిలో కొంచెం వెల్లుల్లిపాయలు కూడా వేయాలండి. పొట్టొలిసి నేను పగలే చేస్తున్నానండి ఎడిటింగు, దాని మూలంగా కొంచెం సౌండ్స్ వస్తున్నాయి, వెహికల్స్ అవి. మాది రోడ్డు పక్కన ఇల్లు, కాకుల గోల కూడా ఉంది. ఇప్పుడు ఈ ఆవు పిండి ఇవి ఒక గిన్నెలో కలుపుకోవాలండి. ఇది శనగ నూనె వాడతాము దీనికి. ఆవకాయకి టేస్ట్ బాగుంటుందండి, రిఫైండ్ ఆయిల్ బాగోదు. మొన్న కేజీ ప్యాకెట్ తెచ్చుకున్నాము. రెండు సేర్లు ముక్కలు అంటే నాలుగు లోటాల ముక్కలకి ముందు ఒక లోటా వేస్తున్నానండి ఆయిల్, శనక్కాయ నూనె, ఫ్రీడమ్ శనక్కాయ నూనె వేసుకుని ఆవపిండిలో కలిపేసుకోవాలి. అంటే ఇది వేరే కలుపుకుని పెట్టుకోవాలండి. ఇలా ఆవపిండిలో ఆయిల్ కూడా వేసి కలపటం వల్ల మొత్తం కలుస్తుందండి, లేదంటే ఉండగట్టినట్టు అవుతుంది. దానికని చెప్పేసి ముందే ఆవపిండిలో ఆయిల్ వేసి కలుపుతున్నానండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. ఇప్పుడు దీనిలో కాస్త మిక్సీ పట్టిన గళ్ళుప్పు ఉంది కదండి, అది కూడా వేసి కలుపుకోవాలి. మిక్సీ పట్టిన గళ్ళుప్పు మొత్తం ఇందులోనే కలుపుకుంటే దానిలోకి వేరే పసుపు నూనె వేసి పట్టించాలండి ముక్కలకి, అంతేను. కారం కూడా అదే కొలతండి, ఏ లోటా అయితే తీసుకున్నామో దాంతో ఒక వంతు సాల్ట్ కొంచెం తగ్గించి ఆవపిండి ఒక ఒక స్పూను మెంతులు వేస్తామండి. మెంతు పిండి వేయను ఆవకాయకి, మెంతులేను. దానిలో ఊరి చక్కగా ఉంటాయి. మూడు ఎల్లుల్లిపాయలు పొట్టు తీసి ఇందులోనే వేసి కలుపుకోవాలండి. ఇలా అయింది. ఇప్పుడు ఇది మిక్స్ చేసుకుంటే ముక్కల్లో వేసి కలిపితే సరిగ్గా కలవదండి, ఆవపిండి అవి కొంచెం ఉండగట్టినట్టుగా ఉంటాయి. అందుకని చెప్పి ఇప్పుడు ముక్కలకి కొంచెం ఆయిల్, కొంచెం పసుపు వేసి ముక్కల్ని కలపాలండి. ముక్కల్లో ఆయిల్ వేయటం మూలంగా ముక్క మెత్తబడదండి. కొంచెం పసుపు కూడా వేసి కలిపి ఇప్పుడు ముందు ఆవపిండి, సాల్ట్, కారం, ఆయిల్ వేసి కలిపింది ఇందులో కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల ముక్కల్లో మొత్తం కలిసిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి ఇంకా కలపాలి. మనం కలిపేదాన్ని బట్టే ముక్క కూడా పీల్చుకుంటుందండి ఉప్పు కారం. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది ఇప్పుడు మే నెలలో పట్టిన కా ముదురుగా కాయలు ఉంటాయండి. ఈ సంవత్సరం ఏప్రిల్లోనే వచ్చినాయి, కానీ మే నెలలోనే పడతారండి ఆవకాయకి. ఇది చాలా బాగుంటుందండి సంవత్సరం అంతా కూడా. మూడో రోజు కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే నిలువ ఉంటుంది. ఇప్పుడు ఇది మామూలుగా కలిపేసాను. కలిపి డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. మా ఆంధ్ర సైడ్ కొంచెం పచ్చళ్ళు ఎక్కువే తింటారండి కారాలు. ఆంధ్రాలో కూడా మాది Diviseema కదా, మేము కొంచెం కారాలు ఎక్కువే తింటామండి. ఇప్పుడు ఆ డబ్బా పెద్ద డబ్బా నిండిపోయింది. ఇప్పుడు అంటే మొత్తం లోటా హాఫ్ కేజీ లోటా కాబట్టి రెండు కేజీలు అయినాయండి. నాలుగంటే మొత్తం కలిపి దీనిలో కలిపిన రైస్ ఇప్పుడు ఇది మూడో రోజు అండి. ఇప్పుడు దీని నూనె, ఉప్పు, కారం, ఆవపిండి చూసుకోవాలి. ఒకసారి రుచి చూసి ఏది తక్కువైతే అది కలుపుకోవాలండి. పచ్చడికి కొంచెం గుజ్జు ఎక్కువే వస్తుంది దీనికి, ఆవపిండి అవి ఎక్కువ వేసాం కదా. దీన్ని మొత్తం మొన్న కలిపింది రెండు డబ్బాల్లో పెట్టాను, అది మొత్తం తిరగ కలపాలండి. ఉప్పు, కారం, ఆవపిండి అయితే సరిపోయిందండి. గ్రేవీ ఎక్కువే వస్తుంది ఇలా వేయటం వల్ల. నాలుగు డబ్బాలు అయితే ఒక వంతు ఆయిల్ తగ్గిందండి, కొంచెం ఆయిల్ కలుపుకోవాలి దీనిలో. ఇప్పుడు ఇలా ఒకసారి అంతా తిరగ కలపాలండి. మనం కలిపింది మొత్తం ముక్కలకు కూడా పడుతుంది ఉప్పు అవి కూడా. ఇప్పుడు దీనిలో కొంచెం ఆయిల్ కలుపుకోవాలి, ఆయిల్ సాలలేదు, గ్రేవీ బాగానే వస్తుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టాను ఆయిల్, దాని మూలంగా కొంచెం అలా ఉంది. ఇది శనగ శనగ నూనె అండి, టేస్ట్ బాగుంది. అయిపోయిందండి అసలు సిసలైన ఆంధ్ర ఆవకాయ. మా దివిసీమ సైడు చాలా కారాలు తింటారు. పచ్చడికి కారాలు కూడా మేము మిరపకాయలు కొని ఆడిస్తామండి, దానిలో ఏమి కలపము, ఓన్లీ మిరపకాయలే. పచ్చికారం అంటాను కదా, పచ్చళ్ళకు ఉపయోగపడుతుందని. నేను చేసే వంటలు ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి అండి. ఇది మా ఆవకాయ దివిసీమ. నేను చేసిన ఆవకాయ ఎలా ఉందో కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. నాకు వంటలు చేయటం అన్నా ఈ పచ్చళ్ళు పట్టడం కూడా చాలా ఇంట్రెస్ట్ అండి. ఇప్పుడు ఇలా చేసి మళ్ళీ తిరగ కలిపింది డబ్బాలో వేసుకోవాలండి. జాడీలైన గాజు సీసాల్లో అయితే ఇంకా మరీ మంచిదండి. ఇవి డబ్బాలో స్టోర్ చేసుకోవటమేను. అయిపోయిందండి. మూడో రోజు కూడా కలిపిన తర్వాత ఆయిల్ ఇప్పుడు వేస్తే, ఎప్పుడూ కూడా ఆవకాయ తీసినాక దానిలో ఆయిల్ పైకి ఉండాలండి, లేదంటే మెత్తపడిపోతుంది. ఇలా దానిలో కొంచెం రైస్ వేసుకు తింటే చాలా బాగుంటుందండి. అది సంవత్సరాంతం గుర్తుండిపోద్ది ఆవకాయ పట్టిన రోజు. అయిపోయిందండి ఆవకాయ. ఈ ముద్దపప్పు ఆవకాయ చాలా టేస్ట్ ఉంటుందండి. అయిపోయిందండి ఆంధ్ర ఆవకాయ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.